కె srinivas, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం eluru జిల్లా కార్యదర్శి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎరువులపై సబ్సిడీ పూర్తిగా ఎత్తేయడం వల్ల ఎరువుల ధరలు పెరిగి రైతులపై భారం పడే పరిస్థితి కనపడతా ఉన్నది. ఇవాళ మేము జిఎస్టీని తగ్గించాము, పండగ చేసుకోండి అని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి జిఎస్టీ ఎరువుల మీద చూస్తే కనుక 18% నుంచి 5% మేము జిఎస్టీ తగ్గించామని చెప్పారు. మరి ఈ జిఎస్టీ రైతులకు వచ్చే పరిస్థితి కనబడట్లేదు. ఇవాళ ఎరువుల కంపెనీలకి జిఎస్టీ పేరుతో డబ్బులు వచ్చే పరిస్థితి కనపడుతుంది తప్ప రైతులకు ఏమాత్రం ప్రయోజనంగా ఈ జిఎస్టీ కనిపించడం లేదు. పైగా కేంద్ర ప్రభుత్వం ఎరువుల మీద ఇస్తున్న సబ్సిడీ ఏదైతే ఉందో ఆ సబ్సిడీ పూర్తిగా ఎత్తేసే క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. దీనివల్ల అన్ని రకాల ఎరువుల ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే యూరియా మీద కేంద్ర ప్రభుత్వం మేము యూరియా వాడకాన్ని తగ్గించుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు. యూరియా వాడకం తగ్గించుకోవడం కాదు, యూరియా మీద అత్యధిక సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉన్నది. కేంద్ర ప్రభుత్వం తన సబ్సిడీని తగ్గించుకోవడం కోసమే ఈ రకంగా ఈ యూరియా సబ్సిడీని ఎత్తేయడం కోసమే కుట్రలో భాగంగానే ఇవాళ యూరియా వాడవద్దని చెప్పి చెప్తా ఉన్నారు. రాష్ట్రాలకు ఇవ్వాల్సిన వాటాలు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వాలు కనుక యూరియా తగ్గిస్తే ఆ ఏదైతే సబ్సిడీ ఉందో ఆ డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. దీనివల్ల ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఆ రకంగా మాట్లాడడం ద్వారా ఈ ప్రభుత్వాన్ని దాదాపు 1500 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఎరువుల సబ్సిడీ డబ్బులు ఇచ్చింది. అంటే రైతుకు మాత్రం 800 ఇస్తామని చెప్పారు. మరి ఇంతవరకు రైతుకు ఏ రకంగా కూడా ఇస్తారో అర్థం కావడం లేదు. రెండో వైపు నానో యూరియా వాడమని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అంటే శాస్త్రీయత లేని నానో యూరియా వాడడం వల్ల రైతులు ఇబ్బంది పడే పరిస్థితి కూడా కనపడతా ఉన్నది. అయితే ఇవాళ కాంప్లెక్స్ ఎరువుల ధరలు కూడా విపరీతంగా పెరిగే పరిస్థితి ఉన్నది. మరి ఈ రకంగా చూస్తే రాబోయే రబీ కాలంలోనే దాదాపు 300 కోట్ల రూపాయల పైగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం మీద ఎరువుల భారం పడే పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే పంటలకి కనీసమైన ధరలు రాక ఇవాళ రైతాంగం నష్టపోతున్న ఈ క్రమంలో ఎరువుల సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా జిఎస్టీ సంబంధించిన విషయాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి రైతాంగానికి అందించే విధంగా కూడా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పెంచిన ఎరువుల ధరల్ని తగ్గించాలని చెప్పేసి ఇవాళ వ్యవసాయ భారం, వ్యవసాయ సాగు ఖర్చును తగ్గించాలని చెప్పేసి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం.